183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
ప్రభాస్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రాని వచ్చేస్తుంది. క్రేజీ డైరెక్టర్ prashanth neel తెరకెక్కించిన salaar సినిమా విడుదలకు సిద్ధమైంది. డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా salaar విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో ఈ మూవీ టికెట్ ధరలు పెంచేందుకు తెలుగు రాష్ట్రాలు అనుమతి ఇచ్చాయి. salaar మూవీ ప్రీమియర్ షోలకు తెలంగాణలో అనుమతి లభించింది. ఇప్పటికే బుకింగ్స్ మొదలు కావడంతో టికెట్ల కోసం అభిమానులు థియేటర్స్ కు పరుగులు తీస్తున్నారు. తెలంగాణ మల్టీప్లెక్స్ లో 100 రూపాయలు, సింగిల్ థియేటర్లో 65 రూపాయలు పెంచుకునేలా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీలో మాత్రం టికెట్ ధరను 40 రూపాయల చొప్పున పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. సినిమా విడుదలైన రోజు నుండి డిసెంబర్ 28 వరకు టికెట్ ధరల పెంపునకు తెలంగాణ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఏపీలో సినిమా విడుదలైన 10 రోజుల వరకే పెరిగిన ధరలు అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. ఏపీలో salaar సినిమా బెనిఫిట్ షోకు అనుమతి ఇవ్వలేదు. తెలంగాణలో మాత్రం 20 థియేటర్లు మాత్రమే అర్ధరాత్రి 1 గంట బెనిఫిట్ షోకు అనుమతి ఇచ్చింది. సాధారణ ప్రదర్శనలతో పాటు అదనంగా ఉదయం 4 గంటల నుంచి 6 ఆట ప్రదర్శించుకోవచ్చని అవకాశం కల్పించింది. నైజాం ఏరియాలో మొత్తం 20 థియేటర్లలో అర్ధరాత్రి 1 గంటకు salaar ప్రీమియర్ షోలు పడనున్నాయి. హైదరాబాద్ లో దాదాపు 12 థియేటర్లలో బెనిఫిట్ షోలు పడనున్నాయి. కూకట్పల్లిలో నెక్సిస్ మాల్, భ్రమరాంబ, మల్లికార్జున, అర్జున్, విశ్వనాథ్, గచ్చిబౌలిలో AMB cinema, RTC cross road లో Sandhya 70 mm, Sandhya 35 mm, Dilsukh Nagar Rajadhani deluxe, Moosapet Sriramulu, Erragadda Gokul, Malkajgiri Shri Sairam థియేటర్లలో అర్ధరాత్రి షోలు పడనున్నాయి. వీటితో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ప్రీమియర్ షోలు వేయనున్నారు. ఖమ్మంలో ఎస్వీసీ తిరుమల, వినోద్, వెంకటేశ్వర కరీంనగర్, నటరాజు నల్గొండ, ఎస్వీసీ విజయ నిజామాబాద్, మహబూబ్ నగర్ లో వెంకటేశ్వర శ్రీనివాస్, వరంగల్లోని రాధికా థియేటర్స్ లో కూడా బెనిఫిట్ షోలు పడనున్నాయి. కొద్ది రోజుల క్రితం నుంచే ఓవర్సీస్ తో పాటు దేశంలోని పలు ముఖ్య పట్టణాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలయ్యాయి.